మార్నింగ్. వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది అసలు. This is my tent. <laughs> Shailu. అసలు నా కోసం చెప్పిన అవుతున్నట్టున్నారు. అసలు ఛార్జింగ్ 41 ఉంది అంతే. అందరికన్నా పైన తీసుకోవడం వల్ల నేను మాత్రం లేట్ అయిపోయినా. సీతక్క వాళ్ళు లేచి ఎక్కడికో వెళ్ళిపోయారు. నా వాయిస్ ఫుల్లీ చేంజింగ్. ఇదే సైట్. ఇది యాక్చువల్లీ అందరు ఒక లెక్క అంటే మనం ఒక లెక్క. అందరు కలిసి ఉంటే నేను ఒకలా ఉన్నాను, పిచ్చి దానిలాగా. చ్చా. స్టే వచ్చిన వాళ్ళు అబ్బా ఇంత గ్లామర్గా ఎలా పడుతున్నారు అసలు.
అబ్బా, ఐఫోన్ కదా.
నిజంగా అసలు స్టేకి వచ్చి డ్రెస్సులు తెచ్చుకోకుండా.
అదిగో
నిజమే,
చెప్పక్క, నేను తీస్తున్నాను కదా.
అందుకని ఆపేశాను.
చాలా సంవత్సరాల తర్వాత అంటే.
నిజమే, చాలా సంవత్సరాలు అయింది కొరకడం. అచ్చే ఊడట్లేదు, ఇది ఇలాగే కొరికేయాలా?
డ్రెస్ డ్రెస్ దింపుకో.
లేదు, నేను డిగ్రీ కాలేజ్లో ఉన్నప్పుడు చేసేదాన్ని. చాలా సంవత్సరాలు ఏం కాలేదు నాకైతే.
Dress top back side, back side.
నీ తెచ్చుకున్నావు బట్టలు పేరుగా?
ఆ చిన్న బ్యాగ్లో కుక్కేసాను.
మీరు మాకు ఇన్ఫర్మేషన్
Black చేద్దాం అనుకుంటుండే నా అభయ శారీ కట్టుకుంటే వద్దురా బాబోయ్.
నేను బ్రష్ తెచ్చుకున్నా. అగర్వాల్, ఇది చిన్న హీరోయిన్, పెద్ద హీరోయిన్, అందరికన్నా హెడ్, అందరికన్నా అందరికి పెద్ద, అందరికి పెద్ద.
నేను అందరికన్నా పెద్ద హెడ్ కాదు, అక్కలకి అక్కల.
ఏదక్క పౌడర్?
ఏంటి బాబు,
పావు గంట అక్కడ టిఫిన్ కూడా అయిపోద్ది.
మరి ఇంత గ్లో వచ్చేసింది ఫేస్ మీద.
నేను ఆల్మోస్ట్ అన్ని చేస్తాను, చట్నీ కూడా రెడీ చేస్తాను. ఇంకెవరు? నువ్వు దా మరి.
నేనే.
వెళ్ళమ్మా, తాగావా నువ్వు?
ఏంటి?
టీ ఎలా ఉంది?
కాఫీలు తిన్నారా?
టిఫిన్లు తాగారా? కాఫీ తిన్నారా తాగారా?
తిన్నాం.
తిన్నాం.
తిన్నారా?
తిన్నాం.
ఆహా, ఓకే. కాఫీ బాగుందా?
చాలా బాగుంది. పంచదార వేసారు కదా, బాగానే ఉంటుంది.
అరకులో ఆర్గానిక్ టీ కాఫీ.
కాఫీ
టిఫిన్ తినాలి, తింటేనే స్టామినా వస్తుంది, రీల్స్ చేస్తారు, అర్థమైందా?
ముందు నువ్వు చేయమ్మా, నువ్వు తిను.
నేను తింటా.
నేను తినను బాయ్.
లైట్ లైట్గా.
మోహన్ అన్న మన కదా.
నాకు నేనే తీసుకుంటాను ఎప్పుడు చూసి. చాలా బాధాకరమైన.
చూడండి ఫ్రెండ్స్, గజ్జి చూడండి ఫ్రెండ్స్.
నీకు.
Okay, bye
రాని.
bye bye bye.
రాని, ఆగు, మనల్ని రాని వస్తే ఒక్కసారి వెళ్ళిపోతారు. Thank you, thank you.
Recorded.
YouTube stars ఒకేలా ఉన్నారా?
Scooty కానీ S 345.
వద్దు, నాకు అసలు వద్దు.
వీడియో పరంగా మొత్తం మారిపోయినా.
అందరు బాయ్ చెప్పేశారు. Okay, done.